ప్రధాని మోదీ కాంగ్రెస్ పార్టీకి ఒక పర్ఫెక్ట్ కౌంటర్ చేశారు. 18వ లోక్సభ సమావేశాలు వాడివేడిగా కొనసాగిన వైనం చూసాం మనం. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను విపక్ష నేతలు లేవనెత్తే ప్రయత్నం చేశాయి. అయితే నిత్యము సభను స్తంభింప చేయడమే వారి ఎజెండాగా కనిపించింది. మాట్లాడనిస్తే కదా సమస్యలు ప్రజలకు తెలుస్తాయి. మనం మాట్లాడేసి ఆ తర్వాత వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి నేతలు అరుస్తూ ఉంటే ఇంకేం మెసేజ్ వెళ్తుంది? చిరాకు వస్తుందన్నమాట. ఇవాళ కాకపోతే రేపన్నా అది బూమరంగ్ అయి నెగిటివ్ రిజల్ట్ ఇచ్చేలాగా చేస్తుంది. ఓవైపు అధికార పక్ష నేతలు మాట్లాడుతూ ఉండగా నిలబడి ప్రసంగానికి అడ్డు తగులుతూ సభను సజావుగా నడవకుండా చేశారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అలాగే విపక్ష నేతలు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ ప్రసంగిస్తూ ఉండగా విపక్ష సభ్యులు ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. అదే ఎల్ఓపి పొజిషన్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ప్రసంగం చేస్తున్నప్పుడు ఎంత సైలెంట్గా అధికార పక్షం నేతలు విన్నారో విననిచ్చారో చూశాం. సో రాహుల్ గాంధీ మాట్లాడితేనే బీజేపీకి మైలేజ్ అనే విషయం కూడా వాళ్ళకు తెలియడంతో అలా చేశారేమో. మొత్తానికి హిందూ టాపిక్తో అడ్డంగా బుక్ అయ్యారు రాహుల్ గాంధీ. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక పర్ఫెక్ట్ కౌంటర్ ఇచ్చారు ఓవరాల్గా తన స్పీచ్లో భాగంగా. ఏంట కౌంటర్ అంటే, జూలై 1న దేశమంతా కటాకట్ దివాస్గా జరుపుకుంటున్నారు అంటూ చలోక్తులు విసిరారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు దేశ ప్రజలంతా వారి బ్యాంకు అకౌంట్లలో 8,500 రూపాయలు పడ్డాయో లేదో చెక్ చేసుకుంటున్నారని సెటైర్లు వేశారు. హస్తం పార్టీ మోసపూరిత హామీల ప్రచార పరిణామం ఈ ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి తప్పుదోవ పట్టించింది అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రతి ఆడపడుచు 8,500 రూపాయలు మాకు వస్తుంది అని ఎవరైతే అనుకున్నారో దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ చేసినటువంటి మోసం ఉసురుగా మారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాశనం అవుతుంది అని ప్రధాని మోదీ ఒక శాపం పెట్టేలాగా మాట్లాడారు. ఇక కాంగ్రెస్ కా గ్యారంటీ కార్డు గురించి ప్రత్యేకించి మనం రిపీటెడ్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ప్రధానంగా యూపీలో అన్ని సీట్లు ఎలా వచ్చాయి, అక్కడ హిందువులందరూ కూడా బీజేపీకి అగెనిస్ట్గా ఓట్లు వేశారు, ఇవన్నీ మాట్లాడుకునే కంటే కాంగ్రెస్ కా గ్యారంటీ కార్డు ఏదైతే ఉందో అది బూత్ స్థాయి వరకు తీసుకువెళ్ళినటువంటి కాంగ్రెస్ అండ్ సమాజ్వాదీ పార్టీ సఫలీకృతం అయ్యారు. జనాల్ని నమ్మించగలిగారు, ముఖ్యంగా స్త్రీలను. సో మీకు ప్రతి నెల 8,500 రూపాయలు వస్తుంది మా పార్టీకి ఓటేసి గెలిపిస్తే అనే ఒక హామీ బలంగా పనిచేస్తుంది. మనం ఆ తర్వాత చూసాం కూడా, సమాజ్వాదీ పార్టీ అండ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆఫీసుల దగ్గర 1వ తారీఖున వచ్చి నిలబడిపోయారు మహిళలందరూ. మాకు 8,500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, అందుకోసం వచ్చామని చెప్పి. సో ఈ విధంగా అమాయక ప్రజల్ని మోసం చేయటం ద్వారా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు. అతిపెద్ద డెమోక్రటికల్ ఫ్రాడ్ జరిగిందని కూడా మనం చెప్పడం జరిగింది. అందులో భాగంగా మోదీ చేసినటువంటి ఈ ఎద్దేవాకు సంబంధించిన వీడియో కూడా వైరల్ అవుతుంది. ఆ వీడియో మీరు కూడా చూడొచ్చు.
कल 1 जुलाई को खटाखट दिवस भी मनाया है।
1 जुलाई को लोग अपने बैंक अकाउंट चेक कर रहे थे कि 8,500 रुपए आए कि नहीं आए। ये झूठ नैरेटिव का परिणाम देखिए। इसी चुनाव में कांग्रेस ने देशवासियों को गुमराह किया। माताओं बहनों को हर महीने 8,500 रुपये देने का झूठ, इन माताओं के बहनों के दिलों को जो चोट लगी है ना, वो श्राप बन करके ये कांग्रेस को तबाह करने वाली है।